Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మరోసారి లావణ్య కేసు తెర మీదకి వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే లావణ్య మీద మరో కేసు నమోదైంది. ఆ లావణ్య కేసు అనేది నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అలా మీడియాని టచ్ చేయకపోతే, సోషల్ మీడియాని టచ్ చేయకపోతే మరి ఏమంటారు, ఈ పస ఏముంది అంటారు కదా, ఆ విధంగానేమో అనుకోవాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె నెల రోజులకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఏదో ఒక విధంగా ఏదో ఒక ఇష్యూ మీద తెర మీదకి వస్తూనే ఉంది. అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చింది. గత నెల రోజుల క్రితం కూడా మరి ఆ ఇంటి మీద నాకు హక్కు ఉంది అని చెప్పేసి, నాది ఇల్లు అని చెప్పి కోర్టులను ఆశ్రయించడము, ఇది అది అన్నీ హంగామాలు చేసింది లావణ్య. కానీ హైకోర్టే తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఆ విల్లాకు లావణ్యకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి లావణ్య అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అని కూడా హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ విషయం పట్ల ఇంకా చర్చించడం కూడా అనవసరము. లావణ్య దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేవు, ఇల్లు నాది అని నిరూపించుకోవడానికి లేవు కాబట్టి టైం వేస్ట్ పనులు ఇవన్నీ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించాలి, తను ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోమని చెప్పండి అని మరి హైకోర్టే తేల్చి చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఏం చెయ్యాలి ఎట్లా అనే అర్థం కాకనో తెలియదు, లేకపోతే ఒక పిచ్చితనం అనుకోవచ్చా, లేకపోతే ఏంటి అని కూడా తెలియదు. కానీ ఇక్కడ లావణ్య రాజ్ తరుణ్ దూరం అవడంతో మరి డిప్రెషన్లోకి వెళ్ళిందో ఏమో తెలియదు, కానీ స్టెప్ బై స్టెప్ ఏం తీసుకోవాలి అని అర్థం కాక తను ఆచితూచి అడిగేయాల్సిన సమయంలో కూడా ఆలోచించకుండా తను నిర్ణయాలు తీసుకొని కొన్ని తను నడుస్తున్న నడవడిక తనకే బ్యాడ్, ఇప్పటికే చాలా బ్యాడ్ అయిపోయింది. చాలా రకాలుగా కూడా చాలా విధాలుగా కూడా తన మీద ఎన్నో కేసులు నమోదవుతూ వస్తున్నాయి. దాదాపు 7-8 కేసులు కూడా నమోదయ్యాయి తన మీద. మరి ఆ 7-8 కేసులు నమోదైనప్పటికీ కూడా లావణ్య ఇప్పటికీ అంటే గత నెలలో రాజ్ తరుణ్ ఎవరికైతే ఇల్లు అమ్మాడో ఆ ఇంటి యజమాని ఆ ఇంట్లో నుంచి మరి అప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు, మనం చూసాం. ఆ ఇంట్లోనే ఉన్నప్పటికీ ఆ పేరెంట్స్ని కూడా రాజ్ తరుణ్ తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. అలాంటప్పుడు మరి లావణ్య కూడా ఖాళీ చేయాలి, ఎందుకంటే ఆ విల్లా లావణ్యది అని నిరూపించుకోవడానికి లావణ్య దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. కానీ నాది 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 అనే పట్టింది. కానీ దీని వెనకాల ఏముంది అనేది అయితే ఇప్పటివరకు ఎవరికి అంటే I mean తెలియట్లేదు. ఆమెమో మరి రాజ్ తరుణ్ లావణ్యల పేరు మీదనే ఉంది ఇల్లు, రాజ్ తరుణ్ని నమ్మాను నేను, రాజ్ తరుణ్ని నమ్మాను కాబట్టే రాజ్ తరుణ్ పేరు మీద నేను రాశాను, నేను ఆయన భార్యనే కదా అనుకొని నమ్మాను కదా అని లావణ్య ఆమె వర్షన్లో ఆమె అంటూ వస్తుంది ఆ రోజు నుంచి కూడా, స్టార్టింగ్ నుంచి కూడా. కానీ ఇక్కడ రాజ్ తరుణ్ ఏమో లేదు, నేను చెప్పిన మాట వినలేదు, ఓకే మేమిద్దరం లవ్ చేసుకున్న మాట నిజమే, పెళ్లి చేసుకున్న మాట నిజమే, కానీ నేను చెప్పిన మాట వినలేదు, ఎన్నోసార్లు నేను ఓపిక పట్టాను, నా తల పగలగొట్టి అన్ని రాద్ధాంతాలు చేసి తప్పుడు దారిలో వెళ్తూ ఉండడం బట్టి నాకు నచ్చలేదు కాబట్టి నేను తప్పుకోవాలని పక్కకు జరిగాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. రాజ్ తరుణ్ కూడా తన వర్షన్లో తను చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మరి నిజంగా భర్త అని నమ్మి ఆ విల్లాకి తను డబ్బులు పెట్టిందా పెట్టలేదా అనేది తన దగ్గర ఆధారాలు లేవు పెట్టినట్టుగా. ఇక్కడ అదంతా పైవాడికే తెలియాలి మరి, ఎవరు డబ్బులు పెట్టారు ఎవరు డబ్బులు పెట్టలేదు, నిజంగా లావణ్య తను డబ్బులు పెట్టిందా లేకపోతే ఆ విల్లా కోసమే తను కావాలని ఈ టార్గెట్ చేస్తూ ఉందా అనేది మరి పైవాడికి తెలియాలి. లేదా ఆ విల్లా తనది అని చెప్పి తన దగ్గర ప్రూఫ్స్ ఉండుంటే ఈ పాటికి రుజువయ్యేది కదా. ఆ రుజువులేవి లేకపోవడంతో మొన్న 30వ తారీఖు రాత్రి ఆ ఇంట్లో ఆ విల్లా కొన్న యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నివాసం ఉంటూ ఉన్నారు. వాళ్ళు నివాసం ఉంటున్న ఆ టైంలో అర్ధరాత్రి సమయంలో ఈ ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఈ ఇల్లు నాది అని చెప్పేసి లావణ్య అక్కడికి వెళ్ళి గొడవ చేయడం జరిగింది. అలా అని చెప్పేసి ఇప్పుడు ఆ యజమాని వచ్చి నార్సింగ్ పిఎస్లో కేసు పెట్టారు. ఒక 10 మందితో లావణ్య నా ఇంటి మీదకి వచ్చింది, నా మీదకి వచ్చింది, వాళ్ళతో నా మీద దాడి చేయించింది అని చెప్పేసి మళ్ళీ నా లావణ్య మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కూడా నార్సింగ్ పోలీసులు అయితే నమోదు చేసుకున్నారు ఇప్పుడైతే. మరి ఇలా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, ఇప్పటికే 9 కేసులు అయ్యాయి. ఆ 9 కేసులు అవుతున్నప్పటికీ కూడా లావణ్య ఇప్పటికీ కూడా మరి తను ఆలోచించుకోవట్లేదా కరెక్ట్గా? ఎందుకు నాకు ఇవేవీ లేకుండా మా అమ్మ మా నాన్న ఉన్నారు, వాళ్ళతో బతికేస్తాను, నా లైఫ్ ఏంటో నేను చూసుకుంటాను అని ఆలోచించుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఓకే ఒకవేళ మంచితనంగానే పెట్టిందే అనుకుందాము, ఆ ఇంటికి డబ్బులు ఒక లెక్క పెట్టావు, నమ్మావు, నమ్మి పెట్టాను అని అంటున్నావు, కానీ నీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. అలాంటప్పుడు ఇంత రచ్చ జరుగుతుంటే, ఇంత గొడవలు జరుగుతుంటే, ఇంత బ్యాడ్ నేమ్ వస్తుంటే తనే నిన్ను మోసం చేశాడు అనుకొని నువ్వు సైలెంట్ అయిపోతే అయిపోద్ది లావణ్య గారు. లేదా రాజ్ తరుణ్ నిజంగా మోసం చేశాడు, ఆ విల్లా కూడా నాదే అయినప్పటికీ ఆ విల్లా కూడా తనే దక్కించుకోవాలి అని చెప్పేసి వాళ్ళు పన్నిన పన్నాగము అనుకుంటే వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఆ విల్లా తనదే అన్నట్టుగా. కాబట్టి ఇప్పుడు తను మోసం చేశాడని ఏ రుజువులతోటైనా మీరు సాక్ష్యాధారాలతో నిరూపిస్తే అప్పుడు నిజంగా మీ మాటకు వాల్యూ ఉంటుంది, మీ పోరాడే పోరాటానికి వాల్యూ ఉంటుంది. అప్పుడు కోర్టు కానీ న్యాయస్థానం ఏదైనా సరే ఎవరైనా సరే నీకు సపోర్టుగా నిలబడి నీ విల్లా నీకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ అది ఎటు నుంచి ఎటు ఆధారాలు లేవు కదా. లేనప్పుడు ఇక్కడ ఏం జరిగింది అనేది కోర్టు నిర్ణయిస్తుంది. అలాగే కోర్టు కేసులలోనే నడుస్తుంది కాబట్టి ఇప్పటికి కూడా ఆ ఒక్క ఆలోచన చేసుకొని పక్కకుంటే బాగుండేది. కానీ అలా కాదు, ఇక్కడ లావణ్య 10 మందితో దాడి చేసింది. ఆ ఇంటి అంటే ఆ ఇల్లు కొన్న ఓనర్ పైనే 10 మందిని తీసుకెళ్లి అర్ధరాత్రి సమయంలో దాడి చేయించింది అని అంటే అంతకుముందు ఇక్కడ అందరికీ డౌట్లు వస్తాయి మరి జనాలకు కూడా. అయితే ఇన్ని రోజుల వరకు మరి రాజ్ తరుణ్ ఎలాంటి ఇబ్బందులు పెట్టుంటుంది, రాజ్ తరుణ్ మీద ఎన్ని రకాల దాడులు చేయించుంటుంది, అంటే స్టార్టింగ్ నుంచి కూడా రాజ్ తరుణ్ చెప్తుంది నిజమేనా అనే అనుమానాలు కూడా ప్రజల్లో రేకెత్తే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు పెట్టి కొన్న ఇంటి ఓనర్ మీదే దాడి చేయించావంటే ఏదన్నా ఉంటే రాజ్ తరుణ్తో తేల్చుకోవాలి. వెళ్ళి అక్కడ తేల్చుకోకుండా ఇల్లు కొన్న అతని మీద దాడి చేయిస్తే ఇప్పుడు అందరూ ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా, రాజ్ తరుణ్ చెప్పినట్టుగా, శేఖర్ పాషా చెప్పినట్టుగానే ఇక్కడ నిజంగానే తను డ్రగ్స్ వ్యాపారం చేయడం కానీ, అమ్మాయిలను పంపించే విషయంలో కూడా వీడియోలు అవన్నీ హల్చల్ అయినాయి, మస్తాన్ సాయితో కలిసి ఇవన్నీ చేసినవి నిజమే అయితే లావణ్య ఇలాంటి అక్రమాలకు పాల్పడింది. అలాంటి అక్రమాలు చేసేటప్పుడు ఎంతమంది మీద దాడి చేసి ఉంటుందో ఆ కోణంలోనే రాజ్ తరుణ్ వద్దని చెప్పినుంటాడు, మందలిచ్చిన ఉంటాడు. అలాంటప్పుడే రాజ్ తరుణ్ మీద దాడి చేసిందేమో నిజంగానే, ఎన్ని దాడులు జరిపించిందో అనే అనుమానాలు అయితే ఖచ్చితంగా ప్రజల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆ యజమాని ఇప్పుడు కేసు పెట్టడం కూడా జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. దీనిపైన మరి లావణ్య ఎలాంటి క్లారిటీ ఇయ్యబోతుంది అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరు కూడా సోషల్ మీడియాలో. ఎందుకంటే ఇప్పటికే లావణ్యకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది ఈ కేసు జరుగుతున్నప్పటి నుంచి. అందుకే మరి ఈ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది కాబట్టి మరి లావణ్య నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది అని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు జనాలంతా కూడా, ఆమె ఫ్యాన్స్ కూడా. ఆ విల్లా ఎవరైతే కొన్నారో ఆ కొన్న యజమాని నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ కాపీ, ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు చూపిస్తున్నాము. ఆ కాపీ ఇగో ఇక్కడే ఉంది. నార్సింగ్ పిఎస్లో అయ్యింది. నార్సింగ్ పిఎస్లోనే ఇది ఎఫ్ఐఆర్ కాపీ అయ్యింది. 329, 324, 115, 352 ఈ సెక్షన్ల కింద ఆమెకు కేసు నమోదైనట్టుగా కూడా మరి పోలీసులు అయితే చూపిస్తూ ఉన్నారు. ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ చేశారు. మరి ఈ దానిపైన తను ఏం క్లారిటీ ఇవ్వబోతుంది? ఇగో కోకాపేట్ Bollard Kokapet villa plot number 13, Pavani residency, Rangareddy district ఇది. మరి అక్కడే తన విల్లాది కూడా ఇగో కేసు నమోదైంది. 1వ తారీఖు 7వ నెల మొన్ననే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ జూలై 1వ తారీఖే కేసు నమోదైంది. 11 గంటల సమయంలో కేసు పెట్టడం కూడా జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేరు కూడా సుశీల్. ఓకే, సుశీల్ అనే వ్యక్తి. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ ఆ విల్లా ఎవరు కొన్నారు అనేది కూడా మనకు క్లియర్గా అర్థమైపోయింది. సుశీల్ అనే వ్యక్తి ఆ విల్లా కొన్నాడు, అక్కడ ఉన్నాడు, ఆ ఇంట్లోనే అతను ఉంటున్నారు. ఆ సుశీల్ అనే వ్యక్తిపైనే లావణ్య 10 మందితో దాడి చేయించింది అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. మరి సుశీల్ అనే వ్యక్తే కేసు కూడా పెట్టడం జరిగింది నార్సింగ్ పిఎస్లో. మరి ఆ కేసు నమోదు చేసుకున్నారు ఇగో లావణ్య.
లావణ్య మీద కేసు. ఓకే, లావణ్య మీద కేసు ఫైల్ అయింది కాబట్టి ఇప్పుడు మరి లావణ్య దీని మీద ఎలాంటి రెస్పాండ్ అవ్వబోతుంది, పోలీసులకు ఎలాంటి క్లారిటీ ఇవ్వబోతుంది అనేది మాత్రము మనము వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవన్నీ కొని తెచ్చుకోవడము లావణ్యకు మంచిది కాదేమో అని చెప్పేసి చిన్న సజెషన్ మాత్రమే. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, ఎక్కడ కూడా తను పక్కా ప్రూఫ్స్తో మాత్రము ఇప్పటి వరకు నిరూపించుకోలేకపోయింది. ఒక కేసు తర్వాత ఒక కేసు నమోదు అవుతూనే వస్తున్నాయి, కానీ ఒక్క కేసు నుంచి కూడా లావణ్య నిర్దోషి అని నిరూపించుకోలేకపోతుంది. అలాంటప్పుడు ఈ కేసులు పెంచుకుంటా పోయి నిర్దోషి ఇప్పుడు దోషురాలుగా ఎందుకు ముద్ర వేసుకోవడము అలా అని చెప్పేసి, అందుకే తన దగ్గర ప్రూఫ్స్ లేవు కాబట్టి తన లైఫ్ ఏంటో తను మంచిగా మారిపోయి ఉండి తన లైఫ్ను లీడ్ చేస్తే బాగుంటుంది అని కోరుకుందాము. ఇక్కడ ఎలాంటి ప్రూఫ్స్ మరి నిరూపించుకునబోతుంది, తను నిర్దోషిగా తేలబోతుందా దోషిగా తేలబోతుందా కూడా వేచి చూద్దాం. మరి
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.